అందరికీ నమస్కారం అండి. మన వారాహిమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, ఈరోజు శుక్రవారం. ఈ శుక్రవారం రోజున శుక్ర భగవానుడికి ఎంతగానో ముఖ్యమైన ఒక రోజు అని చెప్పవచ్చు. మనకు సుఖ సంతోషాలు అలాగే సిరి సంపదలు అన్నీ కలగాలంటే శుక్ర భగవానుడి అనుగ్రహం పరిపూర్ణంగా ఉండాలి. అందువల్ల మనం ఈ శుక్రుని అనుగ్రహం కోసం ఏం చేయాలి అని ఈరోజు వీడియోలో మీతో షేర్ చేయబోతున్నాను. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. ఇక ఈ శుక్రవారం రోజున శుక్రహోర సమయాలు మనకు ఉదయం 6 గంటల నుంచి 7 వరకు, మధ్యాహ్నం 1 నుంచి 2 వరకు, అదేవిధంగా సాయంత్రం 8 నుంచి 9 వరకు. ఇవి మనకు శుక్రవారం రోజున ఉండే శుక్ర హోరాలు. ఈ హోరా సమయాలు అనేవి చాలా శక్తివంతమైనవి, చాలా పవర్ఫుల్గా మనం కోరింది కోరినట్టు జరిపించే ఒక శక్తివంతమైన సమయాలని చెప్పవచ్చు. ఈ శుక్రహోర సమయాల్లో మనం బంగారం కొనాలి అనుకున్నవారు ఈ సమయాల్లో కొంటే మరీ విపరీతంగా మీరు బంగారం చేర్చిపెట్టే యోగం అనేది కలుగుతుంది. అదేవిధంగా మనం ఏదైనా ఒక విషయాన్ని తలుచుకొని ఈ హోరా సమయాల్లో తలుచుకొని కోరుకున్నప్పుడు తప్పకుండా అది 100% మనకు నెరవేరే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అందులో భాగంగానే ఇప్పుడు చెప్పబోయే మనం ఈ శుక్రహోర సమయంలో చేయవలసిన ఒక మంచి విషయాన్ని మీతో షేర్ చేయబోతున్నాను. ఈ శుక్రహోర సమయాలు మనకు ఇంకా 2 ఉన్నాయి. అంటే మధ్యాహ్నం 1 నుంచి 2 వరకు, అలాగే సాయంత్రం 8 నుంచి 9 వరకు ఉండే శుక్రహోర సమయాలు మనం ఉపయోగించుకోవచ్చు. ఈరోజు మిస్ అయ్యారు అంటే తప్పకుండా వచ్చే శుక్రవారం అయినా సరే మీరు పాటించవచ్చు. ఈరోజు ఇక ఈ యొక్క శుక్ర భగవానుడి దగ్గర ఇప్పుడు చెప్పబోయే మెథడ్ మనం పాటించవలసింది ఒక కోరిక గురించి అనేది లేకుండా మన జీవితంలో సంతోషంగా ఉండాలి, ఏదైనా సరే డెవలప్ అవ్వాలి అంటే మన సంపాదించే జీతం రెట్టింపు అవ్వాలన్నా, మనకు ఇంకా బెటర్ పొజిషన్ కావాలి అన్నా కూడా ఈ మెథడ్ అనేది ఫాలో అవ్వచ్చు. కురిపిటి ఒక పర్టికులర్గా ఒక కోరిక బేస్ చేసి కాకుండా మన జీవితంలో సంతోషం కావాలి అని కూడా ఈ యొక్క మెథడ్ అనేది ఫాలో అవ్వచ్చు అనమాట. ఇక ఏం చేయాలి అంటే ఇప్పుడు మీకు స్క్రీన్లో చూపిస్తున్నట్టుగా ఈ యొక్క సింబల్ అనేది ఫస్ట్ రాసుకోవాలి. ఒక గ్రీన్ కలర్ పెన్ తీసుకోండి, ఒక వైట్ కలర్ పేపర్ తీసుకోండి. ఇప్పుడు స్క్రీన్లో చూపిస్తున్న విధంగా గ్రీన్ కలర్ పెన్నుతో ఒక కోడ్ అనేది మనకు కుడి నుంచి ఎడమవైపు గీసుకొని ఇలా ఇప్పుడు ఎలా అయితే గీసుకున్నామో ఇది గీసుకోవాలి. ఇది ఒక వీనస్ స్టార్ అని కూడా చెప్పుకోవచ్చు, ఒక సింబల్, చాలా పవర్ఫుల్ అయిన ఈ సింబల్ని ఇలా గీసుకొని ఈ సింబల్ని రాసుకున్న తర్వాత మనం ఒక అఫర్మేషన్, ఒక స్విచ్ బోర్డ్ అనేది రాయాలి. ఇది కూడా శుక్ర భగవానుడికి సంబంధించిన ఒక స్విచ్ బోర్డ్ అనమాట. ఆ స్విచ్ బోర్డు ఏంటి అనేది ఇప్పుడు చూద్దాం. ఈ సింబల్ అయితే ఇలా గీసుకోవాలన్నమాట. మీరు ఒక రఫ్ పేపర్లో ప్రాక్టీస్ చేసుకొని కూడా ఒక పేపర్ తీసుకొని ఇప్పుడు చెప్పబోయే మెథడ్ అనేది ఫాలో అవ్వచ్చు. ఈ మెథడ్ ఫాలో అయ్యేదానికి ముందుగా ప్రశాంతంగా మీరు ఒక దగ్గర కూర్చోండి. ఏ సమయంలో 1 నుంచి 2 గంటలు ఉన్న శుక్రవార సమయమైనా సరే, లేదా రాత్రి 8 గంటల నుంచి 9 గంటల లోపల ఉన్న శుక్రవార సమయంలో అయినా సరే, మిమ్మల్ని మధ్యలో ఒక 5 నిమిషాలు ఎవరు పిలవకుండా, పలకకుండా, మాట్లాడకుండా ఉండేలా చూసుకొని ప్రశాంతంగా ఒక దగ్గర కూర్చోండి. వైట్ కలర్ పేపర్ తీసుకోండి, గ్రీన్ కలర్ పెన్ తీసుకోండి, స్కెచ్ మార్కర్, హైలైటర్ ఏదైనా పర్లేదు. ఇప్పుడు ఇందాక చూపించిన ఆ సింబల్ అనేది రాసి దాని కింద 6 సార్లు ఈ స్విచ్ బోర్డ్ అనేది రాయండి. ఆ స్విచ్ బోర్డ్ ఏంటి అంటే Venus sanction abundance, Venus sanction abundance, Venus sanction abundance, Venus sanction abundance 6 సార్లు రాయాలి. వీనస్ శాంక్షన్ అబెండెన్స్ అనే ఒక స్విచ్ బోర్డ్ని ఒక 6 సార్లు రాయాలన్నమాట. ఈ సింబల్ రాసి దాని కింద అంతే చేయవలసింది. తర్వాత మీ సంకల్పం అంటే మేము జీవితంలో సంతోషంగా ఉండాలి, మాకు వచ్చేదంతా కూడా మంచిగా డబల్ అవ్వాలి, మళ్ళీ రెట్టింపు అవ్వాలి, మంచి అభివృద్ధి కావాలని మనస్ఫూర్తిగా కోరుకొని మీరు ఏదైనా ఒక ప్లేస్, మీకు ప్రైవేట్ ప్లేస్ అంటూ ఉంటే అక్కడ అంటించి పెట్టుకోండి. ఎందువల్లంటే అప్పుడప్పుడు మీరు చూసుకునే విధంగా, అది స్టూడెంట్స్ చేసుకోవచ్చు, హౌస్ వైఫ్స్ చేసుకోవచ్చు, వర్క్ చేసే వాళ్ళు చేసుకోవచ్చు, జాబ్ చేసేవాళ్ళు, ఇంకా వ్యాపారం చేసేవాళ్ళు చేసుకోవచ్చు. వ్యాపారస్తులైతే మీ గల్లాపెట్టె దగ్గర కూడా ఒక గోడకి అంటించి పెట్టుకోవచ్చు. లేదు మాకు అలా ప్రైవేట్ ప్లేస్ ఏమీ లేదండి అనుకున్నప్పుడు మీరు ఎక్కడైనా దీన్ని మడిచేసి మీ బుక్లో కానీ పర్సులో కానీ కూడా పెట్టుకోవచ్చు. అప్పుడప్పుడు చూస్తూ ఉంటే ఇంకా మంచిది. ఎగ్జాంపుల్కి మీరు బీరువా తెరిచినప్పుడల్లా చూడాలంటే బీరువాలో లోపల ఒక ఉంటుంది కదా డోర్కి, ఒక దగ్గర అంటించి పెట్టుకుంటే తీసినప్పుడల్లా చూసుకుని ఒకసారి ఆ సింబల్ని చూస్తారు, మీరు వీనస్ శాంక్షన్ అబండెన్స్ అనేది చెప్పుకొని వెళ్ళిపోతూ ఉంటారనమాట. అలాగా మీరు అప్పుడప్పుడు చూస్తూ ఉంటే మంచి రెట్టింపు ఫలితం అనేది మీ జీవితంలో ఉంటుంది. మంచి మార్పులు వస్తాయి, మంచిగా ఎదిగే ఒక స్థాయి అనేది కల్పిస్తుంది మీకు ఈ యొక్క శుక్ర భగవాని అనుగ్రహంతో. కాబట్టి ఈ విధంగా చేయండి. ఇక ఈ యొక్క మెథడ్ ఫాలో అవటానికి ఎలాంటి రూల్స్ లేదండి. పీరియడ్స్ టైంలో ఉన్నా చేయొచ్చు, నాన్ వెజ్ తిన్నా చేయొచ్చు. చక్కగా మీరు చేసేటప్పుడు కాళ్ళు చేతులు మాత్రం ఒకసారి కడుక్కొని తర్వాత మీరు ఈ సింబల్, ఈ యొక్క స్విచ్ బోర్డ్ అనేది రాసి ఒక దగ్గర పెట్టుకోండి. అంతే, అప్పుడప్పుడు చూస్తూ ఉండాలి. చాలా సులభంగా మీ జీవితంలో మీరు మంచి స్థాయికి వెళ్ళే అవకాశాన్ని ఈ శుక్ర భగవాన్ అనుగ్రహంతో మీకు కలుగుతుంది. అది డబ్బు పరంగా అయినా సరే, లేదా మరి ఏ ఇతర వాటి వల్ల అయినా సరే అభివృద్ధి అనేది జరుగుతుంది. అంటే వ్యాపార అభివృద్ధి, మీరు చేసే పనిలో మంచి సక్సెస్ అనేది ఉంటుంది. ఒకసారి ప్రయత్నించి చూడండి. ఈరోజు చేయలేకపోయిన వాళ్ళు, అంటే లేటుగా చూసాను శుక్రహోర సమయం అయిపోయింది అనుకున్నప్పుడు నెక్స్ట్ శుక్రవారం కూడా చేసుకోవచ్చు. వారం వారం కూడా ఇది చేయాల్సిన అవసరం లేదండి. ఒక్కసారి చేసుకొని మనం ఎక్కడైనా అంటించి పెట్టుకున్నామా లేదా పర్సులో పెట్టుకున్నామా బుక్లో పెట్టుకున్నామంటే అలాగే ఉండిపోద్ది. ఇది మనం అప్పుడప్పుడు చూసుకోవటం, ఒక 6 నెలల వరకు కూడా ఈ పేపర్ మనం యూజ్ చేసుకోవచ్చు. సో అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వే జన సుఖినో భవంతు. జై వారాహి.